హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, సో ఎవరైతే రాజీవ్ యువ వికాసం పథకానికి అప్లై చేసుకొని ఉన్నారో, సో అలాంటి వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో, సో డెఫినెట్లీ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సో మనకు రీసెంట్గానే నిరుద్యోగ యువత కోసం రాజీవ్ యువ వికాసం స్కీమ్ అయితే ప్రవేశపెట్టిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే ప్రతి ఒక్క నిరుద్యోగులు ఎవరైతే బిజినెస్ పెట్టి సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారో, లేకపోతే ఫినాన్షియల్గా కొంచెం ఫ్యూచర్లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళ కోసం మనకు ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ స్కీమ్ కింద మనకు 50,000 నుంచి 4 lakhs వరకు లోన్ అయితే రావడం జరుగుతుంది. అయితే దీనికోసం ఆల్రెడీ చాలామంది అయితే ఆన్లైన్లో కానివ్వండి, ఆఫ్లైన్లో కానివ్వండి అప్లై చేసుకున్న వాళ్ళైతే ఉన్నారు కదా. సో దీనికి సంబంధించి మనకు ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అవుతుంది కదా అండి. సో ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదొకింత కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇప్పుడు మనకి ఏదైతే లోన్స్ ఉన్నాయో ఈ స్కీమ్ కింద లోన్స్ ప్రొవైడ్ చేయడానికి కంపల్సరీగా సిబిల్ స్కోర్ని అయితే ప్రామాణికంగా తీసుకోవడం జరిగిందండి. సో సిబిల్ స్కోర్ అంటే కంపల్సరీగా మనకు బ్యాంక్ అకౌంట్స్ అయితే మెయింటైన్ చేయాల్సి వస్తుంది, లేకపోతే ఏదైనా లోన్స్ కానివ్వండి అట్లాంటివి ఉన్న వాళ్ళకే సిబిల్ స్కోర్ అనేది మంచిగా రన్ అవుతుంది. సో ఈ స్కీమ్ కింద చాలామంది పేద ప్రజలు కూడా అప్లై చేసుకున్న వాళ్ళైతే ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళ కోసం సిబిల్ స్కోర్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి అంటే కొంచెం వాళ్ళకు డిసప్పాయింటింగ్ న్యూస్ అనే అనుకోవాలి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు కంపల్సరీగా ఈ సిబిల్ స్కోర్స్, క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉంటుందో దాన్ని కన్సిడర్ చేసుకొని మనకు లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో మనకు ఇప్పటికే June 2 నుంచి మనకు ఈ స్కీమ్ స్టార్ట్ చేస్తాము, లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది కాబట్టి అధికారికంగా. సో ఇంకా మనకు 10 డేస్ అయితే టైం ఉందండి. బట్ ఏంటంటే మనకు ఇప్పుడైతే ఈ ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. సో సిబిల్ స్కోర్ బాగా రన్ అవుతున్న వాళ్ళకి మాత్రమే లోన్స్ అనేది మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్టు సమాచారం. సో let us see అండి, దీనిపైన ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. బట్ డెఫినెట్లీ పాన్ కార్డ్కి సంబంధించి ఇప్పుడే ఒక లిస్టుని కూడా తయారు చేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనకు బ్యాంకులు ఎవరైతే ఉన్నారో సో ఆ బ్యాంకులకు కూడా ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో ఈ పాన్ కార్డ్ని ప్రామాణికంగా తీసుకొని వాళ్ళ యొక్క సిబిల్ స్కోర్ చెక్ చేసిన తర్వాత సో వాళ్లకు లోన్స్ అనేది మంజూరు చేయాలా లేదా అనే దానిపైన ఇంకా మనకు క్లారిటీ అయితే ఉందండి. సో మొత్తానికైతే ఇది కొంచెం సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎవరైతే అప్లై చేసుకున్న నిరుద్యోగ యువత ఉన్నారో అండ్ సిబిల్ స్కోర్ ఎంత ఉండాలి అనే దానిపైన కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో తప్పనిసరిగా సిబిల్ స్కోర్ అనేది 700 దాటిన వాళ్ళకి మాత్రమే లోన్స్ అనేది మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. ఇది కానీ జరిగితే సిబిల్ స్కోర్ మంచిగా ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళకు మాత్రమే లోన్స్ రావడం అయితే జరుగుతుంది. సో ఎవరికైతే తక్కువగా ఉందో సో వాళ్ళకైతే లోన్స్ ప్రొవైడ్ చేయరండి. సో ఆల్రెడీ మనకి ఇప్పుడు డాక్యుమెంట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి సో ఇంకొక 10 డేస్లో మనకు దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే రావడం జరుగుతుంది.
సో ఇంకా ఈ స్కీమ్ పైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. సో మరి సిబిల్ స్కోర్ కంపల్సరీగా 700 ఉండాలా, లేకపోతే దీనికి సంబంధించి ఏమైనా చేంజెస్ చేస్తున్నారా లేదా అనే దానిపైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Audio కొంచెం క్లియర్ లేకపోయినా ఏమీ అనుకోకండి. Thank you once again and bye అండి. please support చేయండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Thank you.